హిందూ సమాజం ఎంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో ఉందో, ఎంతమంది ఈ దేశంలో హిందువులు సర్వనాశనం అయిపోయారో, ఇంకా చాలా మంది నిద్రమబ్బులోనే ఉన్నారు. నాలాంటి వాడు ఎవడైనా చెబితే గనక మతాలతో కొట్టుకు చస్తున్నారు అంటున్నారు. ఎవడు మతాలతో కొట్టుకు చస్తున్నాడు? బ్రదర్ సఫీ అనేవాడు గత కొన్ని దశాబ్దాలుగా మనకి ఏవేవో ఒక పెద్ద స్పిరిచువల్ స్పీచ్ ఇచ్చేస్తూ, లేకపోతే మోటివేషన్ స్పీచ్ ఇచ్చేస్తూ, ఎడిటింగ్ని ఒక మంచి దినిగా చేస్తూ ఈ బ్రదర్ సఫీను ఆ సిరాజ్ ఎంత దినిగా చేస్తారో అప్పట్లో వీడియోలు చూస్తే మనకి అసలు ఆ ఎడిటింగ్కి, ఆ అట్రాక్షన్కి ఆ సభకి వెళ్ళిపోవాలనిపించేది అనమాట. అలా ఎడిటింగ్ చేసేవాళ్ళు. జబర్దస్త్ మంచి ఫామ్లో ఉన్న సమయంలో వీళ్ళ వీళ్ళ వీడియోలు కూడా అంతే మంచి ఫేమస్ అయ్యాయి అప్పట్లో రెండు వేల పదకొండు, రెండు వేల పన్నెండు, పదమూడు ప్రాంతంలో. అయితే ఇప్పుడు ఈ బ్రదర్ షరీఫ్ అనేవాడు కొన్ని వందల మంది అమాయకుల్ని మత మార్పిడి చేశాడంట. బెంగళూరు, చెన్నై, హైదరాబాదు ఇలా కొన్ని కొన్ని మన సౌత్ ఇండియాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి నగరాల్లో అమాయకులైనటువంటి ఒక పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు సంవత్సరాల గల పిల్లల్ని ఎవరైతే పేదరికం కోసం ఉద్యోగాలు చేస్తారో చదువు మానేసి వీళ్ళని టార్గెట్ చేసుకుంటూ, సాఫ్ట్వేర్ వాళ్ళని కూడా టార్గెట్ చేసుకుంటూ, మీకు ఇక్కడ ఎందుకు ఉద్యోగాలు, ఈ జీతాలతో ఏం పని చేస్తారు, మీరు మా దగ్గరికి రండి, మీరు కల్మాలు చదవండి, ఇస్లాంను స్వీకరించండి అంటే వాళ్ళకి కొన్ని ముందే ఇన్స్పిరేషనల్గా ఒక కొన్ని మోటివేషన్ స్పీచెస్ ఇచ్చి వాళ్ళని ఉద్రేకపరిచి అందులో కల్మా చదివించి ఆ వీడియోలు షూట్ చేసి, నువ్వు ఇక ఇస్లాం వ్యక్తివి, నువ్వు ఒక ముస్లిం అయిపోయావు, నువ్వు పవిత్రమైన వ్యక్తివి, పవిత్ర గ్రంథాన్ని చదవాలంటూ వాడిని పాపము భయపెట్టేసి మత మార్పిడి చేసేసి చివరికి వీడి చేత కూడా మరికొంతమంది ఎవరైతే మతం మారుతారో అతని చేత కూడా మరికొంతమందిని మతం మార్చే విధంగా ఒక్కొక్కరిని ఒక ఇమాం లాగా, ఇమాం అంటే చర్చిలో ఫాదర్ ఎలాగో ఇక్కడ ఇమాం అన్నమాట. అయితే ఈ ఇమాం వచ్చేసి ఈ మసీదుకు ఒక ఒక అతను ఉంటాడు కదా, అలాంటి ఇమాములుగా తీర్చిదిద్ది ఎంతో మందిని మత మార్పిడి చేసేసి అమాయకుల్ని అవి వీడియోలు తీసి కల్మా చదువుతున్నట్టుగా ఆ వీడియోలు ఏమొచ్చేసి ఇతను వేరే వాళ్ళకి చూపించి ఫండ్స్ తెచ్చుకునేవాడు అనమాట. అంటే మత మార్పిడికి ఎంత ఫండ్ వస్తుందో మీరే ఆలోచించండి. బయట నుంచి ఎంత ఫండింగ్ వస్తుందో ఈ దేశంలో మత మార్పిడి కోసం. వీళ్ళు ఐదారుగురు పిల్లల్ని కనడమే కాకుండా మళ్ళీ ఈ విధంగా అమాయకులైనటువంటి మన పిల్లల్ని కూడా ఇస్లాంలోకి మార్చి ఎంతమంది తల్లిదండ్రులు కడుపులు కోత కోసారో వీళ్ళు, ఎంతమంది తల్లులు తల్లడిల్లిపోయారో కొడుకు ఆ మతం మారేసరికి. మనది మతం కాదు, ధర్మం. ఈ సఫీ వచ్చేసి బయట పెద్ద శ్రీరంగ నీతులు చెప్తాడనమాట. మరి ప్రవీణ్ పగడాల గారి విషయంలో మరి ఏం జరిగిందో తెలియదు. ఆ కేసులో కూడా ముందు వచ్చేసి పెద్ద పోటుగాడిలాగా మాట్లాడాడు, చాలా విషయాలు చెప్పాడు. మరి సిరాజ్ కూడా సామాన్యమైన వ్యక్తి ఏం కాదు, ఈ సిరాజ్ కూడా హిందువే. ముందు ఇతని పేరు శ్రీరాము, తర్వాత యాదగిరి, తర్వాత మల్లేసు, ఇంకా ఏవేవో పేర్లు ఉన్నాయి ఇతనికి. ఇతను కూడా హిందువే. ఇతను కూడా ఇస్లాంలోకి వచ్చి ఎంతో మందిని ఇస్లాంలో మార్చడానికి అతడు కూడా చాలా విపరీతమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు, ఇప్పటికీ చేస్తూ ఉన్నాడు. ఇతను ఎలాంటి తెలివైనడు అంటే మన గ్రంథాలు, మన ఇతిహాసాలు, మన వేదాలు చదువుతూ అక్కడ ఉదాహరణలు తీసుకుంటూ అక్కడ అల్లా ఉన్నాడని చెబుతూ మన వాళ్ళని అమాయకులు చేస్తాడు. మళ్ళీ ఆయన సభలకు వచ్చినటువంటి వారిని హిందువులుగా మార్చి ఈ రాజశేఖర శర్మ అని పేరు పెట్టి ఒక ఇమామును తీసుకొస్తాడు, రాజశేఖర శర్మ అంటాడు. ఆ లోపల ఉన్నటువంటి ఒక షఫీని తీసుకొస్తాడు, సురేష్ అని చెప్తాడు. ఆడికి ఒక బొట్టు పెట్టేస్తాడు, వాడి చేత ఒక క్వశ్చన్ అడిపి అడిగిపిస్తాడు. ఆ క్వశ్చన్కి వీడి సమాధానం చెప్తాడు. అది మంచి కరెక్ట్గా చెప్పాడు అంటూ మన గొర్రెలు నమ్మేస్తాయి. నమ్మేసి ఎంతోమంది అలా ఆకర్షితులైపోయి మతం మారిపోయారో తెలియదు. ఇప్పుడిప్పుడే వీళ్ళ గురించి నిజాలు బయటపడుతుంటే హిందూ సమాజం ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉందో అర్థం చేసుకోండి. ఇప్పటికే ఎంతో మంది ఉగ్రవాదులుగా మారిపోతున్నారు. ఒకవైపు మత మార్పిళ్ళు, మరొక వైపు ఏమొచ్చేసి పాకిస్తాన్ పూర్తిగా ఇక్కడికి తీసుకొచ్చి మన హిందూ అమ్మాయిలు పెళ్లి చేసుకోండి అని చెప్పడం. ఇప్పటికే వేల లక్షల మంది అమ్మాయిలు వీళ్ళని పెళ్లి చేసుకుని నరకం అనిపిస్తూ కొంతమంది నరకానికి కూడా చేరిపోయారు. కొంతమంది ఏమొచ్చేసి ఇప్పటికీ రోహింగ్యాలు మూడు నాలుగు కోట్ల మంది ఈ దేశాన్ని ఆక్రమించేశారు. ఇలాంటి భయంకరమైనటువంటి ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం.